హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ మధ్య వీడియోస్ తక్కువ పెడుతున్నా, లైవ్ చేస్తున్నా కదా, వీడియోస్ తీసడానికి టైం ఉండట్లేదు అనమాట. ఏంటి ఈరోజు ముచ్చట అంటే, ఊరు నాయన స్వామి
హాయ్ అండి, welcome to my channel.
Friends disturb చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంతసేపు మా తమ్ముడు డిస్టర్బ్ చేసినాడు నాకు. మా బావ మొబైల్ గిఫ్ట్ కొనిచ్చాడు ఫ్రెండ్స్ అని అనుకున్నారు కదా, అస్సలు కాదు, నాకు కొనీలే మా బావ, నేనే మా బావకు కొనిచ్చిన. డబ్బులు రూపాయి రూపాయి కూడబెట్టుకొని.
పాపం కష్టజీవి, రాళ్ళు కొట్టి మట్టి పిసికి చేతులతో పేడ పిసికి పాలు బర్రెల కాడ పాలు తీసి సంపాదించిందండి.
లేదు ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళు మా బావ అప్పుడప్పుడు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తారు కదా, అవన్నీ దాచిపెట్టుకొని బావ కోసం ఫోన్ కొందామని అనుకున్నా, కానీ కొనలే. యాక్చువల్గా అయితే నాకు ఎప్పటి నుంచో పెళ్ళైన దగ్గర నుంచి ఇదే కోరిక అనమాట. మా బావకు చాలా చెప్పినా కూడా ఇట్లా మొబైల్ తీసేయాలి బావా నీకని. డ్రెస్ అయితే తీపించినా కానీ డ్రెస్ అంత ఏముంది, రెండు వేలు లోపు వచ్చేస్తుంది కాబట్టి డ్రెస్ తీపించిన రెండు మూడు సార్లు, కానీ మొబైల్ మాత్రం కొనలేకపోతున్నా.
నువ్వు వే వే వేలు వేలు పెట్టి మొబైల్ తీసి ఇచ్చే కెపాసిటీ ఒక ఫైవ్ హండ్రెడ్ మెయింటైన్ చేయగలుగుతావు నువ్వు నీ చేతుల్లో.
లేపేస్తాడు ఫ్రెండ్స్ పర్సులో నుంచి డబ్బులు. చేయలేను.
మళ్ళీ డైలాగులు కొడతావు.
ఇది ఎందుకు మొబైల్ ఇప్పుడు కొంటున్నామంటే బావ ఫోన్ పోయింది, సరిగా పనిచేయట్లేదు. బావ ఏ ఫోన్ అయినా వారం తప్ప ఎక్కువ పెట్టుకోడు, దాన్ని కిందేసి స్క్రీన్ పగలగొడతా ఉంటాడు. ఆల్రెడీ ఫోన్ ఉంది కదా, తీసి చూపిస్తాను.
సరే సరే కానీ
అల్ల అల్ల కరెక్ట్ త్రీ డేస్కి ఫోన్ కింద పడేసినాడు, ముక్కు అది పగిలిందనమాట స్క్రీన్. అయినా వాడుతూ ఉన్నాడు. టూ ఇయర్స్ ఏమో అవుతా ఉంది, ఇంకా వన్ మంత్ ఏమో ఉంది కదా, టూ మంత్స్ ఏమో ఉంది, వన్ ఇయర్ అవుతా ఉంది. నేను యూట్యూబ్లో సక్సెస్ అయినాక కొన్నిద్దు లేరా అని చెప్పి అన్నాడు అనమాట బావ. అంతవరకు ఇంకా ఉండలేక మొత్తానికైతే మంచి ఫోన్ అయితే తీసుకున్నా అనుకుంటున్నా. ఇది బాగుందా బాగాలేదా ఫోన్ మీరే చెప్పాలి. ఐక్యూ అంట ఇది. మా తమ్ముడు త్రీ ఇయర్స్గా వాడుతున్నాడు ఈ ఫోను. వాడు లాంటి ఫోన్ కొనుక్కోవాలి. వాడు కొన్నప్పుడు ఈ ఫోన్ పద్దెనిమిది వేలు ఉండింది కదమ్మా, పద్దెనిమిది వేలు ఉన్నది మా తమ్ముడు కొన్నప్పుడు ఫోను. ఇప్పుడు తగ్గింది, ఇది పదహైదు వేలకు వచ్చిందనమాట. నాకు కూడా ఇదే ఫోన్ తీసుకోవాలని.
వాటర్ ప్రూఫ్
ఆ వాటర్ ప్రూఫ్ అంటండి ఇది, నాకైతే తెలియదు బాబాయ్.
అదిగో అది ఓపెన్ చేస్తా ఉంది, అది తీయకుండా స్టిక్కర్ తీసేది లేదా వెనక ముందు చూడు ఒకసారి. అదే తెలివితేటలు చూడండి మా మా పొట్టి బుడంకాయి. అవతల స్టిక్కర్ తీయద్దు, డ్యామేజ్ చేస్తావు నువ్వు.
అవసరం లేదు. మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఎనిక్కియాలంటే వాపస్. ఇదిగోండి మొత్తానికైతే బావకు చాలా రోజుల తర్వాత కొత్త ఫోన్ తీపిచ్చిన. అసలు ఇష్టం లేదు మా బావకి ఫోను.
దికా
ఎందుకు అని అంటే
బ్యాక్ కవర్ కూడా ఇచ్చినాడు.
బావ ఇంత పెద్ద ఫోన్ ఎప్పుడు వాడలేదన్నమాట, ఇంత కాస్ట్లీ ఫోను. నాకు టెన్ థౌజండ్ లోపే తీసుకుంటాను రా తీసుకుంటాను రా అన్నాడు. బ్యాక్ కవర్ అయితే వచ్చిందండి. మా శివకు కూడా వచ్చిందా? తెలియదు. ఆపు మా నాయన, ఆపు, నువ్వు ఆపు నాయనా. ఫ్రెండ్స్ బయట డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, కుక్కలు అరుస్తున్నాయి, మనుషులు అట్లా కొంచెం డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, అందుకే ఆపమన్నాను. మళ్ళీ ఏం ఫ్రాడ్ లేదు, కొత్త పాత ఫోన్ తెచ్చి దీంట్లో పెట్టింది అనుకుంటారు. కొత్త ఫోన్ అమెజాన్లో బుక్ చేసినాడు మా తమ్ముడు. డబ్బులు కట్టలే ఫ్రెండ్స్, కంతులు కడతావా?
ఎంతసేపు బ్యాక్ కవర్ చూపించావు మీ ఫ్రెండ్స్కి?
బ్యాక్ కవర్
అసలు అసలు మొబైల్ చూపి.
అసలు మొబైల్ చూపిస్తున్నానండి. నాకైతే మా తమ్ముడు ఫోన్ మీదనే కన్నున్నది. వాడి ఫోన్ ఎట్లయినా లేపేయాలని అడిగినా, ఒరే సెకండ్ హ్యాండ్లో అమ్ముతావు కదరా నాకు ఈరా అని, వాడైతే నేను ఇయ్యనన్నాడు.
ఆ, అట్లా తీయాల.
మొబైల్ అయితే బెస్ట్ బ్యాగ్ చూపిస్తా. టన్ టడన్ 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 టడన్.
ఉమ్.
బావ ఫస్ట్ టైం అనుకుంటా పదహైదు వేలు పెట్టి ఫోను.
ఫ్రంట్ చూపి. ఉమ్.
టింగ్ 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 టింగ్.
ఉమ్, ఉమ్. ఓ మా పెద్ద ఐస్ క్రీమ్ లాగా చూపుతాడు
చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది మొబైల్ అయితే, చాలా బాగుంది అసలు ఎంత బాగుందో. మా తమ్ముడు త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూగా వాడుతున్నాడు. వాడు జాబ్ చేస్తాడు కదా, ఈ ఫోన్ వానికి బాగా పనిచేస్తూ ఉందన్నమాట. అందుకు నేను తీపించాలి మా బావకు అని చెప్పిన. మా తమ్ముని బ్లూ కలర్ ఉంది, మా బావకి గ్రీన్ కలర్ అయితే, అంటే పిస్తా కలర్ అంటాం కదా, ఆ కలర్లో తీసినాం ఫోను. చాలా బాగుంది కదా. కాస్ట్ అయితే చాలానే పడిందిలేండి, పదహైదు వేలు అంటే చిన్న మాట కాదు, వాడికి పద్దెనిమిది వేలు పడింది. ఇది చార్జరు. ఇంకా బ్లూటూత్ అయితే రాదు కదా ఇప్పుడు, ఏ వాటికి రావట్లేదు. మా బావ బ్లూటూత్ పెద్దగా వాడడు, అంటే సపరేట్ కొనుక్కున్నాడు బ్లూటూత్ ఆయన దగ్గర. చార్జర్ అండి, దీని గురించి మా బావ చెప్తాడు. సిక్స్ జీబీ రాము అదంతా చెప్పు, నాకు తెలియదు. ఇంకా మనకు ఫోన్ల గురించి తెలియదు ఫ్రెండ్స్. ఇచ్చారా, వాడుకున్నామా, పగలగొట్టామా, కొత్తది కొన్నామా అంతే ఉంటా నేను.
సుబ్బమా అంటే మొబైల్ కొంటుంటే పగల కొడతా ఉంటారు పొట్టి బుడంకాయ.
నా గురించి చెప్పినా, నీ గురించి కాదు. నేనైతే నాకు వాటి గురించి తెలియదు అంటున్నా.
ఉమ్.
బ్యాక్ కవర్ అయితే వచ్చిందండి. దీన్ని అయితే అపురూపంగా చూసుకుంటా నేను ఫోన్ను. నాకైతే ఇంకా ఫుల్ ఏంటిది,
చాలా బాగా చెప్పు మరి.
నువ్వు ఆపు, నువ్వు ఆపు. ఇది వచ్చేసి ఐక్యూ ఫోను. నేనైతే స్టార్ట్ చేస్తున్నా, మన హ్యాండ్తోనే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. బాగా పది సంవత్సరాలు రావాలి ఫోన్ అని దీవించండి అందరూ. మొబైల్ బాగుందా లేదా అనేది చెప్పండి ఖచ్చితంగా. ఇంకా మంచి మొబైల్ ఏదైనా ఉంటే చెప్పండి, నేను కొనుక్కుంటా. ఇరవై వేలైనా కానీ చెప్పండి. ఓకే మరి, thanks for watching అండి. బాయ్.
అవును, ఉన్న ఆసామి.